SP న్యూస్కి స్వాగతం. నిబంధనలకు విరుద్ధంగా నిర్వహిస్తున్న పలు హాస్టళ్లలో టాస్క్ ఫోర్స్ బృందాలు విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్నాయి. జీహెచ్ఎంసీ కమిషనర్ ఆదేశాల మేరకు వివిధ విభాగాల అధికారులతో ఏర్పాటు చేసిన టాస్క్ ఫోర్స్ అధికారుల బృందం పలు ప్రాంతాల్లో ఉన్న హాస్టళ్లను శనివారం ఆకస్మికంగా తనిఖీ చేసి నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కఠినంగా వ్యవహరిస్తూ షోకాజ్ నోటీసులు, కిచెన్ సీజ్తో పాటు జరిమానాలు విధించారు. ఈ టీం శుక్రవారం నాడు 58 హాస్టళ్లను తనిఖీ చేసి 30 హాస్టళ్లకు నోటీసులు జారీ చేసి 8 హాస్టల్ కిచెన్లను సీజ్ చేశారు. హాస్టళ్ల ఆకస్మిక తనిఖీలకు కొనసాగింపుగా శనివారం ఎల్బీ నగర్ జోన్లోని శ్రీనగర్ కాలనీ, లలితానగర్, దిల్సుఖ్ నగర్ ప్రాంతం, కూకట్పల్లి జోన్లోని కేపీహెచ్బి, మూసాపేట్ ప్రాంతాలు, శేరిలింగంపల్లి జోన్లోని వినాయక్ నగర్, పత్రికా నగర్లలో ఈ డ్రైవ్ నిర్వహించారు. 60 హాస్టళ్లను తనిఖీ చేసి 38 హాస్టల్ యాజమాన్యానికి నోటీసులు జారీ చేశారు. 7 హాస్టల్ కిచెన్లను మూసివేశారు. జీహెచ్ఎంసీ చట్టం 1955 నిబంధనల ప్రకారం బృందాలు 2,46,000 జరిమానా విధించారు.
సార్, ఇక్కడ.
ఎప్పుడన్నా కట్ చేసింది పెట్టదు. వాటర్ అందరు అమ్మాయిలు.